అంతరిక్ష శాస్త్రజ్ఞులు, ఇంజనీర్లు, నిపుణులు కావాలి. భారత అంతరిక్ష విజయాలు యువత స్ఫూర్తిగా తీసుకోవాలి. రేపటి అంతరిక్ష యుగానికి సిద్ధం కావాల్సి ఉంది. దృఢ సంకల్పం, ఆచరణలు కావాలి. రెండు వేల ఇరవై తొమ్మిది చంద్రుడి దగ్గర అంతరిక్ష కేంద్రాన్ని నిర్మాణానికి కేంద్రం ముందడుగులు. అంతరిక్ష రంగంలో మేటిగా నిలబడడానికి అంతరిక్ష శాస్త్రజ్ఞులను, ఇంజనీర్లను, నిపుణులను తయారు చేయవలసిన బాధ్యత ఇటు తల్లిదండ్రులపై, అటు ఉపాధ్యాయులపై ఉందని భాష్యం పాఠశాల ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ తెలిపారు. కర్నూలు నగరంలోని నలభై తొమ్మిదో వార్డు సంకల్బాగ్ భాష్యం పాఠశాలలో జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా ఫస్ట్ స్టెప్ కంప్యూటర్ శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులకు గుర్తింపు పత్రాలను పంపిణీ చేశారు.
మహిళలకు రక్షణ కల్పించేంత వరకు పోరాడతాం. మహిళలకు రక్షణ కల్పించేంత వరకు పోరాడతాం.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నా.
సమగ్రమైన చట్టం చేసేంత వరకు పోరాడతాం. సమగ్రమైన చట్టం చేసేంత వరకు. వర్ధిల్లాలి అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఐక్యత. పోరాడతాం మహిళల రక్షణకై. పోరాడతాం మహిళల రక్షణకై. పోరాడతాం అత్యాచారాలకు వ్యతిరేక.
Okay sir. Okay sir.
స్థానిక ఎన్ఆర్పేట భాష్యం స్కూల్లో ఈరోజు మనము పిల్లలకి కంప్యూటర్ కోర్సు నేర్పించి వాళ్ళకి సర్టిఫికెట్స్ కూడా ఈరోజు అందజేయడం జరిగింది. దీనికి మూల కారణం ఏంటంటే, ఈరోజు మనకి స్పేస్ సెంటర్కి సంబంధించిన డే, నేషనల్ స్పేస్ డే కాబట్టి పిల్లలందరికీ కూడా సైన్స్ పరంగా కంప్యూటర్ కోర్స్ ఇచ్చేసి వాళ్ళకి కంప్యూటర్ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. భాష్యం స్కూల్లో పిల్లలకి విద్యతో పాటు కంప్యూటర్ సంబంధించిన జ్ఞానం కూడా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే, రానున్న కాలంలో ప్రతిదీ కూడా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రతిదీ కూడా సమకూరుతుంది కాబట్టి పిల్లలకి చదువుతో పాటు కంప్యూటర్స్లో కూడా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఈరోజు మన పిల్లలకి కూడా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. దీని అన్నిటి కూడా మాకు ఎంతో ముందుండి ప్రోత్సహిస్తున్న మా చైర్మన్ రామకృష్ణ గారు, అలానే మా జోనల్ ఇన్ఛార్జ్ అనిల్ సారు మాకెంతో ముందుండి నడిపిస్తూ ప్రతిదీ కూడా, అంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్కి పిల్లలకి ఏది ముందుంటుంది దాన్ని ఇప్పటి నుంచి అందిస్తూ మేము ప్రతి పిల్లోని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్, భాష్యం స్కూల్, ఎన్ఆర్పేట.